Hello friends, welcome back to our channel. ప్రతి మధ్యతరగతి కుటుంబానికి కారు ఉండాలన్న టాటా కంపెనీ ప్రయత్నిస్తోంది. కార్ల తయారీలో ప్రపంచ దిగ్గజ కంపెనీలో ఒకటైన Tata మోటార్స్ త్వరలో జరగనున్న Auto Expo two thousand twenty ఫైవ్లో ఏకంగా మూడు కార్లను ఆవిష్కరించనుంది. అత్యంత తక్కువ ధరకే వీటిని మార్కెట్లోకి తీసుకురావడం మరో విశేషం. Tata మోటార్స్ మూడు కొత్త కార్లను ఆవిష్కరించింది. Punch, Tiago, Tigor face lift models ధర కూడా బడ్జెట్లోనే ఉంటుందని సమాచారం. ప్రతి ఒక్క కుటుంబానికి కారు ఉండాలన్న రతన్ టాటా లక్ష్యాన్ని నెరవేర్చడానికి టాటా కంపెనీ ప్రయత్నిస్తోంది. అందుకే కార్ల ధరలు తగ్గించి విడుదల చేస్తుందని తెలుస్తోంది. ఆటో ఎక్స్పోలో ఢిల్లీలోని భారత మండపంలో జనవరి పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు జరుగుతుంది. అదేవిధంగా ద్వారకా యశోభూమిలో జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు నిర్వహిస్తారు. గ్రేటర్ నోయిడా ఎక్స్పో మార్ట్ సెంటర్లో జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్లో దేశ విదేశీ కంపెనీలతో పాటు దాదాపు ఐదు లక్షల మంది పాల్గొంటారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. జనవరి పదిహేడు నుంచి ఢిల్లీ, నోయిడాలో కార్ ఎగ్జిబిషన్ ప్రారంభం కానుంది. ఇందులో పలు ప్రముఖ కారు కంపెనీలు తమ కార్లను ప్రదర్శించనున్నాయి. Tata Motors Auto Expo two thousand twenty ఫైవ్లో మూడు కొత్త కార్లను తీసుకురానుంది. మధ్యతరగతి కుటుంబాల అవసరాలు తీర్చేలా ఈ కార్లు డిజైన్ చేసినట్లు టాటా కంపెనీ ప్రకటించింది. అందుకే వీటి ధర కూడా ఆరు లక్షల లోపు ఉండనుందని సమాచారం. ఈ ఏడాది మూడు కొత్త ఫేస్ లిఫ్ట్ మోడల్స్ను ఆవిష్కరిస్తామని టాటా కంపెనీ ఇప్పటికే ప్రకటించింది. ఎగ్జిబిషన్లో ప్రదర్శించనున్న టాటా కొత్త కార్ల గురించి తెలుసుకుందాం. టాటా మోటార్స్ ప్రముఖ మైక్రో ఎస్యూవీ పంచ్ న్యూ లుక్తో మార్కెట్లోకి రానుంది. ఎల్జీడీ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్, కొత్త గ్రిల్, డిఆర్ఎల్ లైట్, పది పాయింట్ రెండు ఐదు అంగుళాల touch screen infotainment system, wireless CarPlay, Android Auto వంటి అధునాతన ఫీచర్లు ఇందులో ఉంటాయట. దీని ధర దాదాపు ఆరు లక్షలు ఉండవచ్చని అంచనా. సైజులో చిన్నగా, డిజైన్లో అందంగా ఉంటుందని టాటా టియాగో చెప్తోంది. టాటా కంపెనీకి ఇష్టమైన కార్లలో ఒకటైన టియాగో కొత్త వెర్షన్ కూడా ఎగ్జిబిషన్లో మెరవనుంది. ఈ ఫేస్ లిఫ్ట్ మోడల్ కొత్త హెడ్ ల్యాంప్లు, డిఆర్ఎల్తో కూడిన radiator grille, wireless charging, U S B type C port, కొత్త ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వంటి బేస్డ్ ఫీచర్లు ఉండనున్నాయి. దీని ధర కూడా ఐదు లక్షలు ఉండవచ్చని మార్కెట్ నిపుణులైతే అంచనా వేస్తున్నారు. టాటా ప్రముఖ సెడాన్ టిగోర్ ఫేస్ లిఫ్ట్ కూడా ఎగ్జిబిషన్లో ఉంటుంది. ఈ కారులో one point two litre petrol, C N G engine, five speed manual automatic transmission ఉండొచ్చు. ఈ కారు లీటర్ పెట్రోల్కు పంతొమ్మిది పాయింట్ నాలుగు మూడు నుంచి ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తోందని తెలుస్తోంది. దీని ధర ఆరు లక్షలు ఉండొచ్చు. ఇదిలా ఉంటే నాలుగు దశాబ్దాల తర్వాత మొట్టమొదటిసారిగా మారుతి సుజుకి భారతదేశంలోని దాని అగ్ర విక్రయాల స్థానం నుంచి తొలగించబడింది. మరియు దాని పోటీ మరెవరో కాదు, టాటా పంచ్. రెండు వేల ఇరవై నాలుగులో మారుతి విక్రయించిన ఒకటి పాయింట్ తొమ్మిది ఒక్క లక్షల వేగనార్తో పోలిస్తే టాటా తన మైక్రో ఎస్యూవీ యొక్క రెండు లక్షల యూనిట్లను తరలించింది. పంచ్ పెట్రోల్, సిఎన్జి మరియు ఎలక్ట్రిక్ అయితే వేగనార్ పెట్రోల్ మరియు సిఎన్జి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.